Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. నీటి వ్యవహారాలపై రెండు తెలుగు రాష్ట్రాల పంచాయతీ. రెండు తెలుగు రాష్ట్రాల నీటి వ్యవహారాలపై కేంద్ర ప్రభుత్వం సమీక్షలో పంచాయతీ షురూ అయింది. జూలై పదహారున కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో ఢిల్లీ వేదికగా సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి ఇరు రాష్ట్రాల సీఎంలు హాజరయ్యారు. మొత్తం పది అంశాలతో కూడిన అజెండాను జలశక్తి శాఖ సిద్ధం చేసింది. అందులో తెలంగాణ ప్రభుత్వం తొమ్మిది అంశాలు, ఏపీ ప్రభుత్వం ఏకైక అజెండాగా ప్రతిపాదించిన పోలవరం, బనికచెర్ల అంశాలు ఉన్నాయి. ప్రస్తుత దశలో పోలవరం, బనికచెర్లపై చర్చలు అనవసరం అంటూ కేంద్ర జలశక్తి కార్యదర్శికి తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సి రామకృష్ణారావు తాజా లేఖ రాసినప్పటికీ పోలవరం, బనకచర్ల అనుసంధానమే అజెండాలో మొదటి అంశంగా సమావేశం జరగనుండటం విశేషం. దీని తర్వాతే తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిన తొమ్మిది అంశాలున్నాయి. ఇక బనికచెర్లపై చర్చించేది లేదని ఇప్పటికే కేంద్రానికి స్పష్టం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం లేఖను రాసింది. పెండింగ్ ప్రాజెక్టులకు అనుమతులు, నీటి కేటాయింపులు, ఆర్థిక సాయంపై చర్చించాలని ఆ లేఖలో పేర్కొన్నారు. అయితే ముఖ్యమంత్రుల సమావేశం అజెండాలో తెలంగాణ తరఫున శ్రీశైలం జలాశయంలో వివిధ స్థాయిల ఎత్తు నుంచి నీటిని ఇతర బేసిన్లకు మళ్లించకుండా ఆపడం, కృష్ణా ట్రిబ్యునల్ వద్ద తెలంగాణ వాదనకు అనుగుణంగా ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన తెలంగాణ ప్రాంతంలోని ప్రాజెక్టుకు నీటిని వినియోగించుకునేలా ఆంధ్రప్రదేశ్ను ఒప్పించడం వంటి తదితర అంశాలున్నాయి. అలాగే తుంగభద్ర జలాల మళ్లింపు, రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు విషయంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉత్తర్వులకు కట్టుబడి ఉండేలా ఏపీని ఒప్పించడం, శ్రీశైలం కూడిగట్ట కాలువ ప్రవాహం సామర్థ్యాన్ని పెంచకుండా వ్యవహరించడం, శ్రీశైలం నుంచి నీటిని మళ్లిస్తున్న హంద్రీనీవా, గురు రాఘవేంద్ర, ముచ్చుమర్రి, వెలిగొండ పథకాల నిర్మాణం విస్తీర్ణాలు వద్దని తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా ప్రతిపాదించింది. స్థానికల సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేగం పెంచింది. దీనికి సంబంధించిన ఫైల్ను గవర్నమెంట్ వద్దకు పంపింది. దీనిలో భాగంగా పంచాయతీ ఆర్డినెన్స్ ఫైల్ను జూలై పదిహేనున మంత్రి, సీఎం సంతకం చేసి రాజ్భవన్కు పంపింది ప్రభుత్వం. రెండు వందల ఎనభై ఐదు సెక్షన్లో సవరణ చేస్తూ ముసాయిదాను రాజ్భవన్కు పంపారు. ఎటువంటి లీగల్ చిక్కులు రాకుండా ముసాయిదా డ్రాఫ్ట్ను గవర్నర్కు పంపించినట్లు తెలుస్తుంది. అయితే గవర్నర్ నుంచి ఆమోదం రాగానే ఆర్డినెన్స్ నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు సమాచారం. ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలను మూడు నెలలు నిర్వహించాలని ఇప్పటికే హైకోర్టు డెడ్లైన్ విధించిన నేపథ్యంలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ వేగవంతంగా పూర్తి చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. దీనిలో భాగంగానే గవర్నర్ ఆమోదంతో పంచాయతీరాజ్ సవరణ చట్టం వీలైనంత త్వరగా అమల్లోకి తీసుకొని రావడానికి రేవంత్ సర్కార్ చర్యలు చేపట్టింది.
తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మళ్లీ ఎన్నికల గుర్తు సమస్యపై రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కలిసింది. గతంలో జరిగిన పలు ఎన్నికల్లో కారు గుర్తుతో దగ్గర పోలిక ఉన్న గుర్తులు బీఆర్ఎస్ పార్టీకి ఓట్ల నష్టాన్ని తెచ్చిపెట్టాయని ఆ పార్టీ నాయకులు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా రోడ్ రోలర్, రొట్టెపీట, కెమెరా, షిప్ గుర్తులు కారు గుర్తుతో పోలి ఉండటంతో ఓటర్లు అయోమయానికి గురయ్యారని, దీనివల్ల తమకు అనుకున్నన్ని ఓట్లు రాలేదని బీఆర్ఎస్ నేతలు వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలో జూలై పదిహేనున బీఆర్ఎస్ సీనియర్ నేత బోయినపల్లి వినోద్ కుమార్, సోమా భరతులు కలిసి మాసబ్ ట్యాంక్లోని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కలిశారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి రాణి కుముదికి లేఖను అందజేసి తమ పార్టీ గుర్తుకు పోలి ఉన్న గుర్తులను తొలగించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే సమస్య పునరావృతమైతే తమ పార్టీ మరోసారి అన్యాయానికి గురయ్యే ప్రమాదం ఉందని వెల్లడించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకంగా పనిచేసిన అధికారుల అవినీతిపై ఏసీబీ నజర్ పెట్టింది. ఈ క్రమంలో తెలంగాణ ఇరిగేషన్ శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్ రావుకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన కోర్టు ఆదాయానికి మించి ఆస్తుల కేసులో మురళీధర్ రావును ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఇరిగేషన్ శాఖలో అక్రమాలపై ఏసీబీ అధికారుల సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా మురళీధర్ రావుకు చెందిన బ్యాంకు లాకర్లు తెరవనున్నారు. లాకర్లోని బంగారం లెక్కించాల్సి ఉందని ఏసీబీ అధికారులు తెలిపారు. ఇప్పటికే కాళేశ్వరం మాజీ ఈఎన్సీ హరిరామ్, ఈఈ నూనె శ్రీధర్ను అరెస్ట్ చేసిన ఏసీబీ లేటెస్ట్గా మరో మాజీ ఈఎన్సీ మురళీధర్ రావును అదుపులోకి తీసుకోవడం ఆసక్తి రేపుతుంది. ప్రస్తుతం ఆయనతో పాటు ఆయన కొడుకు ఇల్లు, కంపెనీలోనూ సోదాను ముమ్మరం చేసింది. జూలై పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ విశాఖలో పర్యటించనున్నారు. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మితమైన కొత్త ఐఎన్ఎస్ నిస్తార్ యుద్ధనౌక జూలై పద్దెనిమిదిన నేవల్ డాక్ యార్డ్లో రాజ్నాథ్ సింగ్ ప్రారంభించనున్నారు. కాగా విశాఖపట్నం కేంద్రంగా నిస్తార్ సేవలందించనుంది. భారత్ పాక్ యుద్ధ సమయంలో విశాఖతో సహా తూర్పు తీరాన్ని నాశనం చేయడానికి వచ్చిన పిఎన్ఎస్ గాజీ జలాంతర్గామిని అప్పటి ఐఎన్ఎస్ విస్తార్ యుద్ధనౌక ధ్వంసం చేసింది. అయితే ఇప్పుడు అత్యధిక టెక్నాలజీతో రూపొందించిన కొత్త ఐఎన్ఎస్ విస్తార్ సేవలపై యావత్తు భారతదేశం ఆశాభావం వ్యక్తం చేస్తుంది.
తాజాగా మీడియా సమావేశంలో మాట్లాడిన వైఎస్ అధినేత జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా విమర్శలు చేశారు. చంద్రబాబు పాలనతో భయానక పరిస్థితులు ఏర్పడ్డాయని ఆరోపించారు. రాష్ట్రంలో రాజ్యాంగం మనుగడ ప్రశ్నార్థకంగా మారిందన్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉండేది వైసీపీనేనని గుర్తు చేశారు. రైతు భరోసా నిధుల కోసం అన్నదాతకు అండగా ధర్నాలు చేశామన్నారు. కరెంటు ఛార్జీల పెంపును నిరసిస్తూ పోరాట బాట చేపట్టామని జగన్ చెప్పుకొచ్చారు. అలానే మూడున్నర ఏళ్లలో చంద్రబాబు ప్రభుత్వం పోవడం ఖాయమని జగన్ జోస్యం చెప్పారు. భారత్ ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న టెస్లా ఎంట్రీకి రిబ్బన్ కటింగ్ అయింది. ఎలక్ట్రిక్ వాహనాల దిగ్గజం టెస్లా ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో తన మొదటి షోరూంను ప్రారంభించింది. దీంతో ఎలన్ మస్క్ సంస్థ టెస్లా భారత్ మార్కెట్లో అధికారికంగా అడుగుపెట్టింది. మోడల్ వైతో ప్రారంభమైన ఈ చర్య భారత ఈవీ ఎకోసిస్టమ్కు భారీ సహకారం అందిస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. ఒకవైపు ఆర్థిక మాంద్యం, మరోవైపు పహల్గాం ఉగ్రదాడికి బదులుగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్తో వాటిల్ల నష్టాన్ని పూడ్చుకోలేక పాకిస్తాన్ ఆ పనిలో బిజీగా ఉంది. దాయాది దేశం పాకిస్తాన్ ఇదిలా ఉంటే తాజాగా ఆ దేశ రాజకీయాల్లో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. పాక్లో మరో కొత్త పార్టీ పుట్టుకొచ్చింది. ఇమ్రాన్ ఖాన్ మాజీ భార్య పార్టీ పెట్టడం దేశంలో సంచలనంగా మారింది. పాకిస్తాన్ రిపబ్లిక్ పార్టీ పేరుతో కొత్త పార్టీని పాకిస్తాన్ రాజకీయాల్లో మరింత వేడి పుట్టించనుంది. ప్రజా సమస్యలపై పోరాటమే తన పార్టీ ప్రధాన లక్ష్యమని, సామాన్యుడి గొంతుకగా నిలబడతానని రెహం ఖాన్ ఈ సందర్భంగా ప్రకటించారు. ఇమ్రాన్ ఖాన్ పార్టీ పాకిస్తాన్ తెహ్రిక్ ఈ ఇన్సాఫ్పై నిషేధించిన తర్వాతే ఆ పార్టీ నేతలు కొందరు ఇండిపెండెంట్ అభ్యర్థులుగా బరిలోకి దిగి గెలిచారు. అయితే ఇప్పుడు ఇమ్రాన్ భార్య పెట్టిన కొత్త పార్టీకి వీరందరి బలం తోడవుతుందనే టాక్ వినిపిస్తూ ఉంది. మిడిల్ ఈస్ట్లో మరో వివాదం చెలరేగింది. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ జూలై పదహారున సిరియా ప్రభుత్వాన్ని డ్రూజ్ సొసైటీ ఉన్న స్వీడా ప్రాంతంలో తమ దళాలను ఉపసంహరించాలని హెచ్చరించారు. దమస్కస్ ప్రభుత్వం ఈ ప్రాంతంలో అశాంతిని అణిచివేయడానికి సైన్యాన్ని పంపిన నేపథ్యంలో ఈ ప్రకటన వెలువడింది. ఈ నేపథ్యంలో మిడిల్ ఈస్ట్లో మరో వివాదం చెలరేగుతుందనే ఆందోళన పెరిగింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.